రాగి మినపప్పు లడ్డు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మినపప్పు ఒక కప్పు, రాగులు అరకప్పు, ఖర్జూర ముక్కలు ఒక కప్పు, నువ్వులు పావు కప్పు, తేనె పావు కప్పు, జీడిపప్పు ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, బాదం ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు, యాలకు పొడి కొద్దిగా. ముందుగా ఒక బాండీలో మనం తీసుకున్న రాగుల్ని వేసేసి దోరగా రాగుల్ని వేపుకోవాలి. ఆ వేగిన రాగుల్ని ప్లేట్లో పోసేసి చల్లారనివ్వాలి. అదే బాండీలో పొట్టు తీయని మినపప్పు కూడా వేసేసి మినపప్పును కూడా వేపుకోవాలి. ఆ వేపించిన మినపప్పును కూడా ప్లేట్లో అట్లా పోసేసుకుంటాం. ఇంకా అదే బాండీలో చివరిగా నువ్వుల్ని వేసేసి నువ్వుల్ని కూడా వేగనిస్తాం. వాటిని కూడా ప్లేట్లో తీసుకుంటాం. ఇట్లా అన్నీ వేపిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో వేపించిన మినపప్పు రాగుల్ని వేసేసి మెత్తగా పౌడర్ చేసుకుంటాం. అలాగే వేపించిన నువ్వుల్ని కూడా అందులో వేసేసి అట్లా ఒక్కసారి మళ్ళీ మిక్సీ వేసేస్తే పౌడర్లు అయిపోతాయి. ఇక మనం ఈ లడ్లు తయారు చేయడానికి తీపికి ఆ ఖర్జూరాన్ని ముక్కలు ముక్కలుగా అట్లా కట్ చేసుకున్నది బాండీలో వేసేస్తే ఆ వేడికి ఖర్జూరం కొద్దిగా మెత్తగా అవుతుందన్నమాట. అందులో కూడా మనం తీసుకున్న తేనెను కూడా వేసేసి కొద్దిగా సన్నశాఖ మీద వేడెక్కనిస్తాం. వేడెక్కేసరికి రెండు నిమిషాలు మూడు నిమిషాల్లోనే జిగురు వచ్చేస్తుంది. అందులో జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు అట్లా వేసేస్తాం. బాగా పాకంలాగా జిగురుగా వచ్చిన తర్వాత అందులోకి లడ్లు తయారు చేయడానికి సిద్ధం చేసుకున్న పొడిని అందులో పోసేసేస్తాం. మెల్లగా అట్లా కలుపుకోవాలి మనం. చివరికి ఆ పిండి అంతా కూడా తేనెలో కలిసిన తర్వాత బాగా అట్లా ఉండలవటానికి జిగురుగా ఉంటుంది కదా, అట్లా చూసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండలను అట్లా గుండ్రంగా చేసుకుంటాం అనమాట. రాగి సున్నుండలు సిద్ధమయ్యాయి. చూసారుగా, డ్రై ఫ్రూట్స్తో రాగి సున్నుండలు అలా కావాల్సిన సైజులో చేసేసుకుంటాం.